మాత్రే నమః. ఈ శుభప్రదమైన శ్రావణ మంగళవారం రోజు అష్టలక్ష్ములలో ఐదో అలంకరణ వీర్యలక్ష్మి అమ్మవారి గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందామండి. ఏదైనా ఒక పని చేసే ముందు మనకి అన్నింటికన్నా అవసరమైనది ధైర్యము లేదా వీర్యం అండి. ఆ పని మీద నమ్మకము లేకపోతే ఆ పనిని మనం ఎప్పుడూ ముందుకు తీసుకెళ్ళలేము. ఆ శక్తిని ప్రసాదించే బంగారు తల్లి వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి అని పిలుస్తాము. అంటే ఇప్పుడు ఫలితం ఏదవ్వనివ్వండి, అది పాజిటివ్ అవ్వచ్చు, నెగటివ్ అవ్వచ్చు, మనము ఆ పని చేస్తాము ఎంతో కష్టపడి, కానీ ఫలితం మనం అనుకున్నట్టు రాలేదు. కానీ అంతవరకు ప్రయత్నించే వరకు ముందుకు వెళ్తాం చూడండి, అది అంతా కూడా అమ్మవారు ప్రసాదించే దయ వల్లే అవుతుందండి. అందుకనే అమ్మని వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి అంటారు. ఈ వీర్యలక్ష్మి అమ్మవారికి మనం ఫోటోలో చూసుకున్నట్టయితే మొత్తం 8 చేతులు ఉంటాయండి. ఒక చేతిలోని ధనుస్సు, ఒక చేతిలో బాణము, ఒక చేతిలో శంకు, ఇంకో చేతిలో చక్రము, మొత్తం 4 చేతులు అయ్యాయి కదండి. ఐదో చేతిలో కత్తి పట్టుకుంటారు, ఆరో చేతిలో ఆ బంగారు తల్లి బంగారు గిన్నె పట్టుకుంటారు, 7, 8 అభయహస్తం వరదహస్తము. ఈ అభయహస్తం వరదహస్తం కూడా ఆవిడ భక్తుల్లో ఉన్న సందేహాలు భయాలు తీసేసి ధైర్యాన్ని ప్రసాదించే ప్రసన్నమైన చేతులండి. ఒక చిన్న మంచి విషయం చెప్తానండి ఈరోజు వీర్యలక్ష్మి గురించి. పూర్వకాలంలో భోగరాజన్ అని ఒక రాజు ఉండేవారండి. ఆయన సామ్రాజ్యంలో ఎంతో చక్కగా ఆయన పరిపాలించుకుంటూ ప్రజలకి న్యాయం చేస్తూ, అంటే ఆయనకి ఎలాంటి శత్రుభయం ఉండేది కాదు. ఎందుకంటే ఆయన చాలా ధైర్యవంతుడు, వీర్యవంతుడు. ఎలాంటి సమస్యనైనా చాలా సులువుగా ఆయన సాల్వ్ చేసుకునేవారు. అలాంటి సామ్రాజ్యంలోని ఆయన రోజు కూడా అష్టలక్ష్మి ఆరాధన చేసేవారు. చాలా ప్రియభక్తుడు ఈ భోగరాజన్ అనే రాజు. అమ్మవారికి రోజు పూజ చేసుకుని ఆయన సామ్రాజ్యం నుంచి బయటికి వెళ్ళి ఆయన కర్తవ్యాలన్నీ కూడా పూర్తి చేసేవారు. ఒకరోజు ఈ భోగరాజుకి కలలోని పూజ చేస్తున్నప్పుడు అష్టలక్ష్మి అమ్మవారి మొహాలు చాలా బాధగా, అంటే అమ్మవారి మొహాలు రోజు పూజ చేస్తున్నప్పుడు చక్కగా నవ్వుతూ ప్రసన్నంగా కనిపించే మొహాలు ఆ కలలో ఎందుకో చాలా నిరుత్సాహంగా అమ్మవారు కనిపిస్తారు. అప్పుడు ఆయన ఎందుకు ఇలా అయింది అని అమ్మవారిని అడిగితే అమ్మవారు, నాయన అష్టలక్ష్ములము మేము మీ సామ్రాజ్యం వదిలి వెళ్ళే సమయం వచ్చింది. మాలో ఒకే ఒక లక్ష్మీదేవి ఈ సామ్రాజ్యంలో ఉండగలదు. నువ్వే ఎవరు కావాలో, నువ్వు ఇంత ప్రియమైన భక్తుడు కాబట్టి నీకే నేను ఆ వరం ఇస్తున్నా, ఏ లక్ష్మీదేవి కావాలి? అప్పుడు ఈ భోగరాజు ఏం చేస్తారు, తల్లి నాకు వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి నాతోనే ఎల్లవేళలా ఉండి నన్ను మా ప్రజలని కాపాడాలి అంటే, అప్పుడు ఎందుకు నీకు ఈ వీర్యలక్ష్మి కావాలి అని అష్టలక్ష్మిని అడిగితే, అమ్మ ఎంత చదువున్నా, విద్యాలక్ష్మి వల్ల మనకి చదువు వస్తుంది, ఎంత చదువున్నా, ధనలక్ష్మి వల్ల ధనము, ఎంత ధనమున్నా, ఎంత ఆహారం ఉన్నా పిరికివాడయి ఇంట్లో కూర్చుని తలుపేసుకుంటే వాళ్ళు సాధించేది ఏదీ లేదమ్మా. వీర్యము ధైర్యము కలవాళ్ళు అయితే వాళ్ళు జీవితంలో ఏదైనా సాధించగలరు. ఈ మాట విన్న అష్టలక్ష్ములందరూ కూడా ఎంతో మురిసిపోయి ఆ భోగరాజు సామ్రాజ్యాన్ని వదిలి వెళ్లకుండా అక్కడే తిష్ట వేసుకుని కూర్చుని ఆయన పూజలు అందుకుంటూ ఆయనని ఆయన సామ్రాజ్యాన్ని కాపాడారంట. అంటే అష్టలక్ష్ములు తాలూకా శక్తి ఈ కథ ద్వారా మనకి తెలుస్తుందండి. ముఖ్యంగా వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి. ఇదండి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొన్ని మంచి మాటలు ఈ శ్రావణ మంగళవారం పూట మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీమాత్రే నమః. Thank you so much.
जयवरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि जय पालय।